అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
కాంగ్రెస్ పార్టీ, పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా పూలమాలలేసి వారికి పూలమాలలు వేయడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మన వాళ్ళ ఆశయాల సాధన కొరకు మా కాంగ్రెస్ పార్టీ ముందుండి వాళ్ళ ఆశయ సాధన కొరకే కృషి చేస్తున్నది. రాజ్యాంగం అంటే ఫస్ట్ మన బడుగు బలహీన వర్గాలు మొదటి నుంచి వెనుకబడిన తరగతులను గుర్తించి ఈ రాజ్యాంగాన్ని చేస్తుంటే ఇప్పుడు ఈ బడుగు బలహీన వర్గాలు డాక్టర్లు కానీ, మేధావులు కానీ, ఇంజనీర్లు కానీ మన బిఆర్ అంబేద్కర్ గారి చొరవతోనే జరిగిందని చెప్పక తప్పదు. మేము కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆశయ సాధనను ముందుగా నడుస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన వేములవాడలోని అంబేద్కర్ వర్ధంతి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఘనంగా వర్ధంతి జరుపుకోవడం జరిగింది. అదే పూలమాలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఈ మొన్నటికి మొన్న మా ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆర్ గారు కలశ విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇలా వేములవాడ గుడినైతేనేమి, మన రోడ్లనైతేనేమి, బద్దిపోచమ్మ టెంపుల్ అయితేనేమి అన్ని సక్రమంగా సస్యశ్యామలం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉండి ఒప్పించి మెప్పించి మన అన్న ఈ వేములవాడకు నిధులు తీసుకొచ్చి మన అందరి మన నియోజకవర్గ ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ళే గాని అన్ని విధాల అన్ని చేసి మన వేములవాడ సస్యశ్యామలం చేస్తుందని మేము కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
వేములవాడ పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఎందుకు అనంటే భారతదేశంలో ఓటు హక్కు కల్పించి ఆ ఓటు ద్వారానే ప్రజాస్వామ్యంలో ముందడుకు పోవాలనే ఉద్దేశంతో ఇలా ఓటు కల్పించి ఇలా భారత రాజ్యాంగంలో రచించిన ఘనత పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఒక విధంగా చూడండి, ఇలా ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి అణగారిన కులాలను బయటకు తీసి ఇలా రాజ్యాంగంలో పొందుపరిచి ఇలా అసెంబ్లీలో కానీ ఇలా పార్లమెంట్లో కానీ ఉన్నత వర్గాలతోని కూర్చుండే విధంగా ఇలా రచించి ఇలా బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఇలా రాజా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన ఇలా చరిత్ర వారిది. రచించి ఇలా మొత్తం భారతదేశంలో ప్రతి ఒక్క నిరుపేద కూడా ఇలా ఎలాంటి వ్యవస్థ ఉన్నా కూడా వాళ్ళ నిలబడి ఇలా సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీసీలు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇలా రాజ్యాంగంలో ఇలా కల్పించి వారికి రిజర్వేషన్లు కేటాయించే విధంగా రచించి ఇలా బలహీన వర్గాలను ముందరకు తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వారి చరిత్ర చూసుకుంటే ఇలా ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఇలా ఎన్నో అవమానాలు పడి ఇలా నా వర్గం గాని ఒక పేదరిక వర్గం గాని అలాంటి విధానం లేకుండా ఇలా ముందటి తీసుకొచ్చి రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించి ఇలా అన్ని విధాలా ఇలా ముందటికి పోతురంటే ఒక రాష్ట్రపతి ఇలా బలహీన వర్గాల అభ్యర్థి రాష్ట్రపతి అయ్యారంటే వారి చలవనే అని కూడా చెప్పక తప్పదు. గవర్నర్లు గాని, రాష్ట్రపతి గాని, ఎమ్మెల్యేలు గాని, మంత్రులు గాని వారి రిజర్వేషన్ల ద్వారానే ఇలా పొందుపరిస్తేనే ఇలా ముందటికి పోవడం జరిగింది. కాబట్టి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క బలహీన వర్గాలు ముందటుండాలని భావిస్తూ వారి వర్ధంతి సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన.